పరిశుద్ధ అంటే ఏమిటంటే దేవుడు ఏంటో అది పరిశుద్ధత అంటే. దేవుడి క్యారెక్టర్కి భిన్నమైంది ఏదైనా అపరిశుద్ధమైంది. సపోజ్ మీరు ఇక్కడ నిలబడి ఒక పాట పాడారు, అది దేవుని క్యారెక్టర్కి అనుగుణంగా లేదనుకోండి, లిరిక్లో ఒక లైను, అది అపరిశుద్ధం. Please understand. అందుకని దేవుని సన్నిధిలో పాడినా మాట్లాడినా జాగ్రత్తగా ఉండాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి. పరిశుద్ధత దాని డెఫినేషన్ ఎక్కడి నుంచి వస్తుందంటే దేవుని యొక్క మూర్తిమంతం నుంచి వస్తుంది, దేవుని యొక్క బీయింగ్లోంచి వస్తుంది, దేవుని క్యారెక్టర్లోంచి వస్తుంది, దేవుని గుణశీలాల్లోంచి వస్తుంది. What God is, that is holiness. Holiness is God likeness. పరిశుద్ధత అంటే ప్రభువు లాంటిది, ప్రభువు శీలమే పరిశుద్ధత. The more you know about the Lord, or ఇంకా గట్టిగా చెప్పాలంటే the know the more you know this Lord personally, the more you know what holiness is. ఈ ప్రభుని నువ్వు వ్యక్తిగతంగా ఎంత దగ్గరగా ఎరుగుతావో అంత బాగా నీకు పరిశుద్ధత అంటే ఏంటో అర్థం అవుతుంది.